పలు దక్షిణ అమెరికా దేశాల పరిధిలో దాదాపు యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉండే మహారణ్యం అమెజాన్. ఈ వర్షారణ్యం అనేక జీవజాతులకు, ఆదిమ తెగలకు ఆవాసంగా ఉంది. అంతేకాదు, అనేక నాగరికతలు, సంస్కృతులకు పుట్టినిల్లుగానూ అమెజాన్కు పేరుంది. కాగా, అమెజాన్ అడవిలో ఓ ప్రాచీన నగరం బయల్పడింది. ఇది రెండు వేల ఐదు వందలు ఏళ్ల నాటి నగరం అని పురావస్తు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పటివరకు ఇది ఎవరి కంట పడకుండా ఉంది. తూర్పు ఈక్వెడార్ పరిధిలోని దట్టమైన అమెజాన్ వన సీమల్లో దీనిని గుర్తించారు. ఇళ్లు, భవనాలు, వీధులను కలుపుతూ నెట్వర్క్ రోడ్లు, కాలువలతో ఎంతో ప్రణాళికాబద్ధంగా ఆ నగరాన్ని నిర్మించినట్టు తెలుస్తోంది. ఆ రోజుల్లోనే అవి ఆధునిక నిర్మాణాలు అని చెప్పదగిన విధంగా ఆ కట్టడాలు ఉన్నాయి. ఫ్రాన్స్కు చెందిన National Centre for Scientific Research సంస్థ ఈ ప్రాచీన నగరాన్ని వెలుగులోకి తీసుకువచ్చింది. ఈ నగరం దాదాపు వెయ్యి ఏళ్ల పాటు మనుగడ సాగించి, ఆపై క్రమంగా అంతరించిపోయినట్టు భావిస్తున్నారు. ఈ పురాతన నగరంలో ఎంతమంది జీవించారనేది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నప్పటికీ సుమారుగా పది వేల మంది నుంచి లక్ష మంది వరకు జీవించి ఉంటారని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అసలీ నగరాన్ని ఎలా కనుగొన్నారంటే, శాస్త్రవేత్తలు ఓ విమానంలో లేజర్ సెన్సర్లు ఉంచి అమెజాన్ అడవులపై దాదాపు మూడు వందలు చదరపు కిలోమీటర్ల మేర శోధించారు. ఈ లేజర్ సెన్సర్లు సేకరించిన సమాచారంతో సమన్వయం చేసుకుంటూ తవ్వకాలు సాగించిన పురావస్తు పరిశోధకులు దట్టమైన అడవి కింద భాగంలో ఉన్న నగరాన్ని గుర్తించారు.